భారతదేశ చరిత్రలో స్వాతంత్ర సమరానికి అజరామరమైన పేరు నేతాజీ సుభాష్ చంద్రబోస్. దేశం కోసం ప్రాణం అర్పించిన ఆయన మరణం ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో రెండో ప్రపంచ యుద్ధం చివరి దశలో జపాన్ సైన్యంతో కలిసి ఆజాద్ హింద్ ఫౌజ్ని నడిపిస్తూ భారత స్వాతంత్ర్యం కోసం తపనతో పోరాడారు నేతాజీ. ఆగస్ట్ పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఐదు తైవాన్లో ఆయన ప్రయాణిస్తున్న విమానం కూలిపోయిందని వార్తలు వచ్చాయి. కానీ ఆ విమానంలో ఆయన ఉన్నారా, మరణించారా, లేక మరొకరుగా జీవించారా అన్న ప్రశ్నలకు ఇప్పటికీ స్పష్టమైన సమాధానం లేదు. కొంతమంది చెప్తారు ఆయన సైబీరియా జైల్లో బంధించబడ్డారని, అతి నీలవర్ణ సీతలలో ఆయన ప్రాణాలు కోల్పోయారని. మరికొందరు మాత్రం ఆయన గుప్తంగా భారత్కు తిరిగి వచ్చారని నమ్ముతారు. నిజం ఏదైనా కావచ్చు, కానీ ఆయన ఆత్మ దేశభక్తి, త్యాగం, ధైర్యానికి ప్రతీకంగా ఎప్పటికీ అమరమై ఉంది. తన జీవితం అంతా ఒకే లక్ష్యంతో గడిపాడు. బ్రిటిష్ పాలన నుండి భారతదేశాన్ని విముక్తం చేయాలి. నేతాజీని చంపగలిగింది శరీరమే, కానీ ఆయన ఆత్మ, ఆయన స్ఫూర్తి, ఆయన నినాదం జై హింద్.